హరి ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
శివరాత్రి నాడు శివతత్వాన్ని విశేషంగా స్మరించుకుందాం. శివరాత్రి నాడు భక్తులు రోజంతా ఉపవాసం ఉంటారు. ఉపవాసం అనే పదానికి నిజమైన అర్థం భగవంతునికి దగ్గరగా ఉండడం అని. ఆ రోజు ఆయన స్తోత్రాలు ఎక్కువ చదవడం, శివుని స్తోత్రాలు చదవడం, అభిషేకాలు చేయడం, పువ్వులతో పూజ చేయడం, బిల్వదళాలు సమర్పించడం, ఇలా రోజంతా భక్తులు శివనామస్మరణతో గడుపుతారు. అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో అభిషేకాలు పూజలు నిర్వహిస్తారు. మర్నాడు గిరిజా కళ్యాణం నిర్వహిస్తారు. పలు దేవాలయాల్లో గిరిజా కళ్యాణం నిర్వహిస్తారు. ఆ మరుసటి రోజు భక్తులు పూజారులకి దానాలు అవి ఇచ్చుకుంటారు. ఆ తర్వాతే ఉపవాసాన్ని విరమిస్తుంటారు. శివుడు శ్మశానవాసి. ఆయన శ్మశానంలో ఉండేది తన కోసం కాదు, మన కోసం. జీవులు మరణించాక కూడా, నువ్వు మరణించాక కూడా నేను తోడు ఉంటానురా నీకు అని చెప్పడం కోసమే శివుడు శ్మశానంలో ఉంటాడు. జీవులు మరణ భయం వదిలితే సమస్త భయాల్ని పోగొట్టుకున్నట్టే, నిర్భయంగా బతికేస్తారు, నిశ్చింతగా మరణిస్తారు. కాబట్టే శివుడు శ్మశానవాసి అని చెబుతారు. శివుడి మెడలో పుర్రెలమాల ఉంటుంది. వెనుకటి బ్రహ్మలు వేవేలు అని రాస్తారు పోతన గారి పద్యం. అంటే ఇప్పటికి ఎంతోమంది అనంత సహస్ర కోటి మంది బ్రహ్మలు పుట్టారు, మరణించారు. వారికి గౌరవార్థంగా వారి కపాలాల్ని, బ్రహ్మదేవుడి కపాలాల్ని శివుడు ధరించాడు. అలా అనంత సహస్ర కోటి కపాలాలు కలిగిన కపాలాల మాల శివుడికి ఉంది. అందుకనే శివుడిని కపాలధారి అంటారు. శివపార్వతుల అనుబంధం అందమైన దాంపత్య పాఠం. అతను శ్మశానవాసి, ఆమె అంతఃపురవాసి, రాణి, రాకుమార్తె. అతను కపాలధారి, ఆమె రత్నాభరణ భూషిత. అతను బూడిద రాసుకుంటాడు, ఆమె అత్తరు, చంపక పూలు, రకరకాల పూలమాలలు ధరిస్తుంది. అతను భిక్షువు, ఆమె అన్నపూర్ణాదేవి. ఎక్కడా పొంతనలేదు. అయినా సరే అన్యోన్యతలో ఆది దంపతుల తర్వాతే ఎవరైనా. ఆమె వాక్కు అయితే అతను అర్థం.
ఆమె సగం అయితే అతను సగం, ఇద్దరూ కలిస్తేనే పరిపూర్ణం. అదే ఉమామహేశ్వర తత్వం, అదే అర్ధనారీశ్వర తత్వం. భగీరథుడు తపస్సు చేయగా గంగాదేవి భూమిపైకి వచ్చింది. కానీ సురగంగ నేరుగా నేలపైకి రావాలి అంటే ఆ తీవ్రతకి భూగోళం కంపించి ఉండేది. సురగంగ నేరుగా నేలపైకి వాలి ఉంటే ఆ తీవ్రతకి భూగోళం కంపించేది, జీవరాశులు నశించేవి. ఆ పెను విపత్తును తప్పించడానికి జాహ్నవిని తన జటాజూటంలోకి ఆహ్వానించి శివుడు ఆ తర్వాత 7 పాయలుగా భూమిపైన పారించాడు. క్షీరసాగర మథనం నుంచి మొదట హాలాహలం పుట్టింది. అప్పుడు దేవతలందరూ భయపడిపోయారు, ఎవరు మమ్మల్ని ఈ ఘోర హాలాహలం నుంచి రక్షిస్తారని. అప్పుడు శివుణ్ణే ప్రార్థించారు. హాలాహలాన్ని అరాయించుకునే శక్తి హరుడికే ఉందనే నిర్ణయానికి వచ్చారు. మహేశ్వరుని శరణు వేడారు. క్షణమాత్రమైనా ఆలోచించకుండా ముజ్జగాల కోసం ఆ గరళాన్ని మజ్జిగలా గటగటా తాగేశాడు మహాశివుడు. బయట ఉన్న దేవతల భయానికి మందుగా కడుపులోని స్థావర జంగమాలను రక్షించేందుకు గాను శివుని చేత ఆ విషము మింగివేయబడలేదు, కక్కివేయబడలేదు. కంఠమందు నీలకంఠమణిగా నిలిచి నీలకంఠేశ్వరుడుగా మారాడు. అమృతం తాగిన వాళ్ళంతా దేవతలే అయితే ఆ దేవతల కోసం విషం తాగినవాడే మన పరమేశ్వరుడు. అందుకే ఆయన దేవాధిదేవుడు.